నేను అడ్డుకోను, నువ్వు ఎంత అభివృద్ధి చేస్తావో చెయ్యి, నాకు తెలుసు. ఎంతసేపు దీన్ని వీళ్ళకి కూడా ఎప్పటికీ అర్థమయ్యేటట్టు ఏం చెప్తున్నానంటే ఇది కేవలము మార్చి వరకే ఉంటది, మార్చి తర్వాత మళ్ళీ వాళ్ళకే వెళ్తుంది కదా. ఆ రోజు స్పెషల్ ఆఫీసర్ అడుగుతాడు, ఖచ్చితంగా పెద్ద ఆఫీసర్ వస్తాడు, నేను కూడా కమిషనర్ మించిన పై ఆఫీసరే వస్తాడు. ఆ రోజు సులువుగా ఉండదు, కౌన్సిల్ అయితే ఈజీగా ఉంటది, కానీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటే ఆఫీసర్లు అన్ని చదువుకొని పెడతారు సంతకాలు. అందువల్ల 3 నెలల్లో నువ్వు నా మీద బురదలు చల్లిపోవద్దు, నువ్వు ఆల్రెడీ ఉన్నావు దాంట్లో, మళ్ళీ చెల్లినా కూడా పడదు, ఎందుకంటే నేనేం చేయలేదు అట్లాంటివి, నేను ఆపమని ఎప్పుడు చెప్పలేదు, ఇప్పుడు కూడా రెడీగా ఉన్నా. నువ్వు కూర్చో, మీటింగ్ పెట్టుకొని ఎన్ని కోట్లు ఉన్నాయి, 8 కోట్లు ఉన్నాయి అన్నావు కదా, ఏ ఏ ఫండ్స్ చెప్పు, ఏ ఏ ఫండ్స్ చెప్పి చెయ్యి. మా వాళ్ళందరినీ కూర్చోబెట్టుకో, అందరూ కూర్చోండి. ఎప్పుడు కూడా ఎవరికి చెప్పలేదు నేను, మీరు ఎప్పుడైనా కూడా వాళ్ళు వచ్చి కూర్చోడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ పోయిన తర్వాత మళ్ళా వేరేటివి వాళ్ళకి ఇష్టం లేనివి, ప్రజలకు అవసరం లేనివి సంతకాలు పెట్టిస్తారు అని భయం. ఎమ్మెల్యేతో అభివృద్ధిలో సహకరించడానికి సిద్ధంగా ఉన్నాను, అవినీతిలో కాదు, అవినీతికి సిద్ధంగా లేను.
అంటే కౌన్సిలర్లు అక్కడికి వెళితేనే కదా ఎలాంటి పనులు జరుగుతున్నాయి, అభివృద్ధి పనులు.
అదే వాళ్ళు డేట్ ఇస్తేనే కదా ముందు కమిషనర్ పలానా రోజు అని ప్రపోజల్ పంపమను, ఏం పనులకు సంతకాలు కోసం అడుగుతారు, కౌన్సిల్లో ఏం ఎజెండాలు పంపమను. ఇప్పుడు ఆ పార్లమెంట్లో అయినా అసెంబ్లీలో ఎజెండాలు వస్తాయి కదా, ఏ రోజు ఏం జరుగుతాయి, ఏ బిల్లులు.